నమస్తే yinews. నేటి ముఖ్యాంశాలు. సూర్యాపేట కలెక్టరేట్లో ప్రపంచ పర్యాటక దినోత్సవం. పాల్గొన్న జిల్లా కలెక్టర్, వివిధ శాఖల అధికారులు, విద్యార్థిని విద్యార్థులు. సూర్యాపేట జిల్లాలోని ఉండ్రుగొండ, పిల్లలమర్రి శివాలయాలు తదితర ప్రాంతాలను పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని, వాటిపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన ఉండాలని తెలియజేశారు.
ఇగో ఇవి ఎక్కువ కవర్లు మనం తీసినవి అన్నీ.
ఈరోజు ఎలక్ట్రీషియన్ ఉపన్యాస పోటీలో ఉడావ శాంతి ఏర్పడుతుందనే అంశం మీద చాలా మంది విద్యార్థులు మాట్లాడడం జరిగింది. దాంట్లో.
ఇంటర్నేషనల్ tourism డే మనం జరుపుకుంటున్నాం. సూర్యాపేటలో జిల్లాలో ఉన్న కొన్ని పర్యాటక స్థలాలు సందర్శించి హెరిటేజ్ వాక్ కండక్ట్ చేసి ఆ పర్యాటక స్థలాల్లో ఉన్న మహాత్మ్యాన్ని చూసుకొని, గొప్పతనాన్ని చూసుకొని వాళ్ళు వారి సొంత కళ్ళతో చూసుకోవడం జరిగింది, అనుభవి. ఈరోజు ఒక ముగింపు ఈ పర్యాటక దినోత్సవం సందర్భంగా ఒక మూడు నాలుగు రోజుల నుంచి చేస్తున్న చిన్న చిన్న యాక్టివిటీస్ ఏదైతే చేసి ఉన్నామో వాటికి ముగింపుగా, అదేవిధంగా ప్రత్యేకంగా వచ్చే తరాల్లో మన సూర్యాపేట చారిత్రాన్ని గురించి, అదేవిధంగా సూర్యాపేట జిల్లా గురించి, ఆ హిస్టరీ గురించి, ప్రత్యేకంగా పర్యటన దినోత్సవం, పర్యటన సెక్టర్ గురించి పురస్కరించి కొన్ని కాంపిటీషన్లు, పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎడ్యుకేషన్ కావచ్చు, ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, క్విజ్ క్విజ్ కాంపిటీషన్ కావచ్చు. అదేవిధంగా బయట ఫోటో ఎగ్జిబిషన్ మనం అన్ని చోట అందరూ పోలేరు కాబట్టి కొంత అక్కడ ఉన్న బ్యూటీకి క్యాప్చర్ చేసి కొంతమంది మంచి ఫోటో ఎగ్జిబిషన్ ఇక్కడ పెట్టి ఉన్నారు. వారికి ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లాలో ఉన్న కళకి అక్కడ ప్రదర్శిస్తారు. చాలా మంది ప్రత్యేకంగా బాగా అప్రిషియేట్ కూడా చేస్తారు. సో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఈ సాంప్రదాయానికి, ఈ కల్చర్కి, ఈ కళలకి కొనసాగించే వాళ్ళకి ప్రత్యేకంగా మనం కొత్త జనరేషన్ కానీ ఉన్న జనరేషన్ కానీ రుణపడి ఉండాలి. ఎందుకంటే ఈ సంగీ సాంకేతిక యుగంలో అదేవిధంగా వచ్చే టైంలో వెస్టర్నైజేషన్ జరిగే క్రమంలో ఉన్న కల్చర్కి చాలా మంది మర్చిపోతూ ఉంటారు. ఖచ్చితంగా మనం ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్స్ కావచ్చు, ప్రత్యేకంగా మన సాంప్రదాయంలో ఉన్న వివిధ పండుగలు కావచ్చు, ఈ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈ సైట్స్ కావచ్చు, వారు ప్రత్యేకంగా అక్కడ మనం వెళ్ళినప్పుడు, పండుగలు జరిపించినప్పుడు, మన కళలు కల్చర్లు మనం ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ సాంప్రదాయానికి, సంస్కృతికి మనం కొనసాగిస్తూ ఉంటానని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం.
Sumana ninth class T G M S Pasnoor ready ఉండాలి. విద్యాలయం Kodad. The second place Sivensara ninth class M S R school Suryapet. S I Kankesha M S R central school Suryapet.